Telugu రాష్ట్రాల విభజన చట్టంలో పొందుపరిచిన ప్రత్యేక హోదా, రైల్వే జోన్ వంటి అంశాలపై తెలుగుదేశం పార్టీ నాయకులను విమర్శిస్తూ ఏపీ బీజేపీ నుండి రాజకీయంగా తన దూకుడుని వ్యవహరిస్తూ వస్తున్నారు ఎమ్మెల్సీ సోము వీర్రాజు. ఇక ఆయన దూకుడిని చూసి బీజేపీ అధిష్టానం ఆయనకు ఏపీ బీజేపీ పగ్గాలను అప్పగిస్తారని అందరూ భావించారు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా ఏపీ బీజేపీ బాధ్యతలను కన్నా లక్ష్మీనారాయణకు అప్పగించింది పార్టీ అధిష్టానం. ఇక సోము వీర్రాజుకు అధ్యక్షత పదవిని కేటాయించకపోవడంతో కొద్ది రోజుల పాటు ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిన విషయం కూడా మనకు విదితమే. ఇక తాజాగా ఆయన అజ్ఞాతం నుండి బయటకు వచ్చారు. ఆయన బయటకు రావడంతో పదవుల భర్తీ వ్యవహారంపై ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఈ మేరకు ఎమ్మెల్సీ somu veerraju ఓ ప్రకటనను విడుదల చేశారు. అధిష్టానం కేటాయించిన పదవులను ప్రతి ఒక్కరూ సమర్థించాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. పార్టీ పెద్దలు అన్ని రకాలుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారని, వారి నిర్ణయాన్ని ఎవరూ కూడా వ్యతిరేకించొద్దని సోము వీర్రాజు ప్రకటన ద్వారా తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు భారతీయ జనతా పార్టీకి జలకిచ్చేలా చక్రం తిప్పబోతున్నారంటూ విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. ఈ క్రమంలోనే ఆయన బీజేపీ నుండి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం ఉందంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పాదయాత్రలో ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి ఆ పార్టీలో చేరాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. దీనిపై వైసీపీ నాయకులు సోము వీర్రాజుతో రాయబారం చేసినట్లు కూడా కొందరు చెప్పుకొస్తున్నారు. భారతీయ జనతా పార్టీలో మంచి ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న సోముని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా కాపు ఓట్లను తమ వైపుకి మళ్లించుకోవచ్చని వైసీపీ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడిని ఎప్పటికప్పుడు విమర్శిస్తూ వచ్చే సోము వీర్రాజు తెలుగుదేశం పార్టీలో మాత్రం చేరే అవకాశం లేదని స్పష్టమవుతుండటంతో ఇక ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చేరుతారంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా Scube Hungama channel ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.